నమస్తే, this is Murthy from Visakhapatnam. అండి, ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ విషయం మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే విద్యాభ్యాసం మొదలు అంటే మనం పుట్టాక సుమారు ఇప్పుడు 5 సంవత్సరాలు ఏముందిలేండి, ఈరోజు 3 ఇయర్స్ నుంచే స్కూల్లో వేసేస్తున్నారు. ఎందుకంటే మరి విద్యా వ్యవస్థ కూడా ఆ రకంగా మారిపోయింది. అంటే ఇంట్లో ఒకప్పుడు అయితే ఫస్ట్ స్టాండర్డ్ అనేవారు. ఆ ఫస్ట్ స్టాండర్డ్ పోయి తర్వాత ఎల్కేజీ వచ్చినప్పుడు ఎల్కేజీ కూడా కాదు, ప్రీకేజీ అట. ప్రీకేజీ కాదు, అంతకుముందు ఇంకోటి ఏదో కొత్తగా పెట్టారులేండి. అంటే రెండు వాడికి 2 ఇయర్స్, ఫస్ట్ ఇయర్ ఇంట్లో పడుకుంటే అమ్మ పొత్తిళ్ళలో ఉంటాడు, అది వేరే విషయం. సెకండ్ ఇయర్ వచ్చేటప్పటికే వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే క్రీచెస్ అంటారన్నమాట. బా బా ఎవరైనా ఉద్యోగాలు చేసి పిల్లలు ఉన్నారనుకోండి, I mean తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, పిల్లల్ని తీసుకెళ్ళి వీటిలో అంటే ఒక రకంగా చెప్పాలంటే హాస్టల్స్ అండి. పెద్దవాళ్ళకంటే వాళ్ళే శుభ్రంగా పాలు ఇవన్నీ వాళ్ళే పడతారనమాట. మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళిపోయే ముందు అక్కడ దించేసి మళ్ళీ వెళ్ళిపోతారు. ఆ స్టేజ్ నుంచే ఒక రకంగా కోచింగ్ అంటే చదువు నేర్పిస్తున్నట్లు లెక్క. అంటే వాళ్ళేం పుస్తకాలు ఎత్తుకుని చదివారు కానీ ఒక రకమైన ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఇక విషయానికి వద్దాం. ఆ స్టేజీ అంటే సుమారుగా రెండో తరగతి 2 ఇయర్స్ నుంచి, అంటే ఒక అబ్బాయికి కానీ అమ్మాయి కానీ 2 సంవత్సరాలు వచ్చే దగ్గర నుంచి ఒక రకంగా స్టడీ స్టార్ట్ అవుతున్నట్లు లెక్క. ఈ స్టడీ అనేది దేనికండి? ఏదైనా ఉద్యోగం మనకు చేస్తున్నామా అంటే భవిష్యత్తులో మనం బ్రతకడానికి, అంటే సమాజంలో ఒక గౌరవప్రదమైన విలువలతో కూడినటువంటి జీవితానికి కావాలంటే చదువు కావాలి. గౌరవప్రదమైన ఉద్యోగం అంటే ఉద్యోగం ఒకటే కాదు. అంటే మాట్లాడితే నా నోట్లోంచి ఉద్యోగం అని వస్తుంది. ఎందుకంటే బానిసత్వానికి అలవాటు అయిపోయిందండి. ఒకటి చేతి కింద పని చేయాలి అనే భావనతోటే ప్రతి ఒక్కడు చేస్తున్నాడు. మా అబ్బాయికి మంచి ఉద్యోగం రావాలి, మా అమ్మాయికి మంచి ఉద్యోగం రావాలి, అదే కాన్సెప్ట్. అంతేగాని ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలి అన్న ఆలోచన ఎంతమందికి ఉందండి? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ మహానుభావులు, అంటే మన బీచ్ రోడ్లో చూస్తే అర్థమవుతుంది, రోడ్డు పక్కన రైట్ సైడ్ ఉంటారు. అంటే ఒక వ్యక్తి కానీ ఒక సంస్థగా మారాలంటే చాలా కష్టపడాలండి. అంటే ఉద్యోగం ఒక 1000 మందికి ఉద్యోగం ఇచ్చే స్థాయికి ఒక వ్యక్తి ఎదగాలంటే అతనికి ఎన్నెన్నో క్వాలిటీస్ ఉండాలి. అందరూ అంటూ ఉంటారు డబ్బుంటే మా కంపెనీ పెట్టచ్చు, డబ్బు ఉంటే ఏదైనా చేయొచ్చండి. డబ్బు ఒకటే కాదండి, ముందు మనం దానికి తగ్గట్టుగా బాల్యం నుంచే పునాదుల నుంచే మన ఆలోచన సరళి మారాలి. కేవలం ఉద్యోగం కోసం చదువుతున్నాననే భావన పోయి నేను ఒక ఎంటర్ప్రెన్యూర్గా, ఒక ప్రొప్రైటర్గా, ఒక డైరెక్టర్గా, ఒక చైర్మన్గా, ఒక 10 మందికి ఉపాధి కల్పించే ఒక వ్యాపారవేత్తగా ఎదగాలి అనే కాన్సెప్ట్ తోటి ఎంతమంది తల్లిదండ్రులు వారి పిల్లల్ని పెంచుతున్నారో ఒకసారి ఆలోచించండి.
మా అబ్బాయి ఐఏఎస్ అవ్వాలంటాడు, లేకపోతే ఐపీఎస్ అవ్వాలి, లేదంటే మా అబ్బాయికి బ్యాంకులో, మా అమ్మాయికి మంచి బ్యాంకులో మంచి ఉద్యోగం రావాలి, లేకపోతే టీచర్ అయిపోవాలి, లేకపోతే పోలీస్ అయిపోవాలి. ఇవన్నీ ఏంటంటే సర్వీస్ ఓరియంటెడ్ జాబ్స్. అంటే ఒకళ్ళ చేతి కింద పనిచేయడానికి ఒక రకంగా బానిసలాగా, అంటే బానిస బతుకు కోసమైనా మనం పుట్టినప్పటి నుంచి మనం ప్రయత్నం చేసేది. ఇప్పుడు స్టూడెంట్లు ఎంతోమంది ఉంటారు, కానీ గురువు అనేవాడు ఒకడే ఉంటాడు. ఎంతోమంది ప్లేయర్స్ ఉంటారు, కెప్టెన్ అనేవాడు ఒకడు ఉంటాడు. ఇప్పుడు ఈయన చూడండి, ఈయన గురువల్యూరు ఓం హ్రీం క్లీం శివాయ పరబ్రహ్మే నమః అంటే ఇప్పుడు గురుస్థానంలో ఉన్నాడు. ఎంతమందికి ఎన్ని పాఠాలు నేర్పించారు అంటే శిష్యులు ఎంతోమంది ఉండొచ్చు, కానీ మన గురువుని మనం గుర్తుంచుకుంటాం. అలాగే మనం ఎంతసేపు ఉద్యోగంలో చేయాలనేది కాకుండా ఒక కంపెనీ పెట్టాలి, ఒక వ్యాపారాన్ని సాధించాలి, ఒక వ్యాపారాన్ని స్థాపించి ఆ సామ్రాజ్యంలో ఎంతోమంది ఉద్యోగుల్ని పోషించాలి. ఆ కాన్సెప్ట్ తోటి ప్రతి ఒక్కడు ముందుకెళ్ళాలి. అంటే చదవద్దని కాదు, ఆ చదువు యొక్క ఏమి వేరేగా ఉండాలంటున్నాను నేను. ఆ చదువుకోనే సంకల్పం ఉంటుంది చూసారా, ఏదో ఒక పూజ చేస్తామండి, పలానా కార్యం నెరవేరితే నెరవేరాలి అనుకుని మనసులో అనుకుని మనం పూజ ప్రారంభిస్తాం, లేకపోతే సర్వేజన సుఖినోభవంతు అనుకుంటాం. ఆ టార్గెట్ అంటూ ఒకటి పెట్టుకోవాలి కదా. ఆ టార్గెట్ అనేది ఉద్యోగం అనేది మాత్రం పెట్టుకోకండి దయచేసి. లైఫ్లో బాగా స్థిరపడాలి, ఓకే, అంతవరకు బాగానే ఉంది. అంతేగాని నాకు మంచి ఉద్యోగం రావాలి ఏంటంటే పుట్టుక నుంచే వాడికి ఒక బానిసత్వాన్ని మైండ్లో నూరిపోస్తున్నట్టు అనిపిస్తుంది. ఒక మంచి కంపెనీ పెట్టాలి, లేకపోతే ఒక మంచి బిజినెస్ పెట్టాలి, 100 మందికి ఉపాధి కల్పించాలి అన్న ఆలోచన వెళ్తే, అంటే అందరూ సక్సెస్ కాకపోవచ్చు, కానీ సింగిల్గా అవ్వకపోయినా కనీసం పార్ట్నర్షిప్, లేకపోతే ఇంకా ఒక కుటుంబంలో నలుగురు ఐదు ఉన్నారనుకోండి, వాళ్ళందరూ కలిసి ఒక సంస్థగా ఏర్పడితే ఆ ఆలోచన వెళ్ళి ఏం లేదు. ముఖ్యంగా ఆలోచన సరళి మార్చండి. ఉద్యోగమే చేయాలనే కాన్సెప్ట్ కాకుండా సొంతంగా ఎదగడానికి ఏం చేయాలి, ఒక వ్యాపారం పెట్టాలా, ఒక కంపెనీ పెట్టాలా, లేకపోతే అది ఏంటనేది మనం ఇప్పుడు పుట్టిన చాలామంది చూడండి, ఆడు 5వ తరగతి కూడా చదవడు, ఐఐటి క్లాసులట. 5th class వాడికి ఐఐటి ఏంటండి అంటే ఆ కాన్సెప్ట్ చూసారా, వాడికి స్టార్టింగ్ నుంచే ఒక ఐఐటి ఇంజనీర్ అయిపోవాలి, ఆడికి నెలకు 2 లక్షలు 3 లక్షలు జీతం వచ్చేయాలి. జీతం ఇక్కడ కూడా జీతమే, జీతం ఇచ్చే స్థాయి కాదు, జీతం తీసుకునే స్థాయి గురించి ఆలోచిస్తున్నాడు మనిషి.
కాబట్టి మరొక్కసారి ఆలోచించండి, ఆలోచన సరళి మార్చి వాడికి విద్యాభ్యాసం చేయండి. అది వాడి భవిష్యత్తుకి, భావితరాలకు కూడా బాగుంటుంది. ఒక బానిసగా ఎదగకుండా ఒక రాజుగా ఎదుగుతాడు. ఆటోమేటిక్గా ఎప్పుడైతే మన సంకల్పం మారిందో అది మనల్ని అటువైపే నడిపిస్తూ ఉంటుంది. సక్సెస్ అవుతామా లేదా అనేది దైవేచ్ఛ. ముందు మనం మనకంటూ ఒక చిన్న ప్రయత్నం చేయాలి కదా, కాదంటారా? మరి నా ఆన్సర్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఉన్నదే. మరొక్కసారి మీ అందరికీ ఈ కాన్సెప్ట్ గురించి మీరు ఏదైనా అనుకుంటే కనుక ఒక్కసారి నలుగురితో మమేకం అవ్వండి, షేర్ చేసుకోండి. అంతేగాని ఎందుకులే ఇదేం సొల్లు సబ్జెక్టులే అనుకోవద్దు. ఇది సామాజిక సమస్య అనుకుని నేను అనుకుంటున్నాను. నాకు అనిపించింది, మీతో ముచ్చటించాను. ఓకేనా? ఇక సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.